గొప్పోడు, చాలా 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 మంచోడు. యేసయ్యకు సాటి ఎవ్వరు లేరు, జగమంతా వెతకినా కానరారులే. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. Thank you.
దయచేసి భోజనం చేసుకున్న వారందరూ కూడా ఆలయం లోపల వచ్చి కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాము. దైవ సేవకులు ముందుగానే ఆలయంలో వచ్చి ఉన్నారు. ఎవరు కూడా చర్చి ఆవరణలో తిరగకుండా లోపల వచ్చి కూర్చోవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరొక 5 నిమిషాల్లో ఇటు కార్యక్రమము ప్రారంభించబడుతుంది కాబట్టి దయచేసి గమనించండి. సంఘ విశ్వాసులు, సంఘ కమిటీ వారు, సంఘ సభ్యులు అందరూ కూడా త్వరగా రావాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా వివిధ గ్రామాల నుండి వచ్చిన సేవకులు కూడా ముందుకు వచ్చి కూర్చోవాలి. పెద్దలైన వారు కూడా ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో సహోదరుడు పాస్టర్ పి సతీష్ గారు ముందుకొచ్చి పాట పాడతారు. తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటాం. కాబట్టి ఇంకా ఎవరైనా చర్చి కింద ఎవరైనా ఉంటే కూడా పైకి వచ్చి కూర్చోవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఓకే, మంచిదండి. నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే నీ తోడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఊరక నిలచి ప్రభువు చూచే రక్షణ చూతాము. నీ శత్రువులు ఇక.